ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నేటి సమాజంలో మనం తరచూ వింటున్న మాటలు అలజడి, ఆందోళన, ఒత్తిడి. మనలోని ఆందోళనలకు ముఖ్య కారణం మనదైన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను వదిలి పాశ్చాత్య సంస్కృతి వైపు మొగ్గు చూపడమే. మన సనాతన ధర్మంలోని నైతిక ఆధ్యాత్మిక విలువలు అలవర్చుకుంటే మానసిక సమస్యలు ఉండవు. మా మఠానికి రోజు డిప్రెషన్ గురైన ఎంతోమంది యువతీ యువకులు, మా పిల్లలు చెప్పినట్లు వినడం లేదంటూ తల్లిదండ్రులు, చిన్న చిన్న మనస్పర్ధలతో విడిపోతున్న భార్యాభర్తలు పరిష్కారం కోసం వస్తూ ఉంటారు. బాల్యం నుండే సద్భావాలు అలవర్చుకుంటే జీవితంలో ఇటువంటి సమస్యలను సులభంగా అధిగమించవచ్చు. అందుకే మా మఠంలో ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న బాల వికాస కేంద్రంలో సుమారు 1000 మంది బాలబాలికలకు యోగా, ధ్యానం, భజనలు, నీతి కథలు బోధించడం జరుగుతుంది. వివేకానంద ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యూమన్ ఎక్సలెన్స్లో యువతీ యువకులకు వ్యక్తిత్వ వికాస తరగతులు నిర్వహిస్తున్నాం. ప్రతి శనివారం, ఆదివారం జరిగే ప్రసంగాలకు ఎంతోమంది యువతీ యువకులు హాజరవుతున్నారు. అయితే మఠం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాల్లో అందరూ పాల్గొనడానికి సాధ్యం కాదు. కాబట్టి సద్భావాలు అందరికీ చేరువవ్వాలనే సంకల్పంతో శ్రీరామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించాం. ఇందులో శ్రీరామకృష్ణ ప్రభ మాసపత్రికలో ప్రచురించే స్ఫూర్తిదాయక వ్యాసాలలోని సందేశాన్ని సంక్షిప్తంగా వీడియో రూపంలో అందిస్తున్నాం. అంతేకాకుండా స్వామీజీల, ప్రముఖ వక్తల సందేశాలను కూడా చిన్న చిన్న వీడియోలుగా ఈ ఛానల్లో పెడుతున్నాం. శ్రీరామకృష్ణ ప్రభ మాసపత్రికను మీ ఇంటికి తెప్పించుకుంటే అందులోని ఆధునిక జీవనానికి అన్వయిస్తూ ప్రచురిస్తున్న కథలు, కథనాలను పూర్తిగా చదువుకోవచ్చు. మీ బంధుమిత్రులకు కూడా కానుకగా పంపవచ్చు. సద్భావాలు అన్ని దిశలా వ్యాపించుగాక అని మన ఋషులు ప్రార్థించేవారు. మన ఋషుల వాక్యాన్ని గుర్తుపెట్టుకుని అందరం ఆచరిస్తే మన జీవితాలు ఆనందమయమవుతాయి, సమాజం శాంతి నిలయమవుతుంది.